హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. Friends, ఈరోజు మన వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే పల్లీల కారపొడి ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తున్నానండి. ఈ పల్లీల పొడి మీకు ఇట్లా పొడి పొడిగా రావాలంటే ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఈ కారపొడి ఇడ్లీ, దోశ, బోండా, వడ, అలాగే వేడివేడి అన్నంలో ఈ కారపొడి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి నెయ్యి కాంబినేషన్లో. ఈ కారపొడి తయారీకి కావలసిన పదార్థాలు: వేరుశనగ గుండ్లు ఒక కప్పు తీసుకున్నానండి. ఒక కప్పు వేరుశనగ గుండ్లకి ఒక పావు కప్పు పచ్చి శనగపప్పు తీసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ వరకు ధనియాలు తీసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ జీలకర్ర, అలాగే కొన్ని వెల్లుల్లి రెబ్బలు కావాలి. అలాగే నేను కరివేపాకు కూడా తీసుకున్నానండి. అది మీకు కావాలంటే వేసుకోండి, కానీ కరివేపాకు కూడా బాగుంటుంది వేస్తే. అలాగే మీరు తినే కారాన్ని బట్టి నేను ఒక 30 మిరపకాయల వరకు తీసుకున్నానండి ఎండుమిర్చి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని సిమ్లో పెట్టుకోవాలండి. ఫ్లేమ్ మాత్రం పెట్టుకొని మనం ఫస్ట్ స్టార్ట్ చేసే ముందే ప్యానంని బాగా హీట్ చేసుకొని తర్వాత సిమ్లోకి, లో ఫ్లేమ్లోకి పెట్టేసుకోవాలి. పెట్టుకున్న తర్వాత వేరుశనగ గుండ్లు వేసుకొని వాటిని ఆ లో ఫ్లేమ్లోనే నిదానంగా వేపుకోవాలి. అది పల్లీలు వేగే వరకు కూడా మనం అలా కలియపెడుతూనే ఉండాలి. మీరు కలియపట్టలేదనుకోండి, అది ఒక సైడు మీకు బాగా కాలిపోతుంది, ఇంకో సైడ్ ఏమో ఉడకదనమాట. అలా కాకుండా మీరు సిమ్లో పెట్టుకొని అలా కలుపుతూ కొంచెం ఓపికగా తిప్పుతూ ఉండాలి. అలా తిప్పితే కనుక మొత్తం మన వేరుశనగ గుండ్లు ఉన్నాయి కదండి, అవన్నీ కూడా ఈవెన్గా ఫ్రై అవుతాయి అన్నమాట. లోపల వరకు కూడా ఫ్రై అవుతాయి. అలా కాకుండా మీరు కొంచెం హైలో పెట్టుకుంటే మాత్రం మాడిపోతాయండి. మీకు పల్లీల కారం టేస్టీగా కావాలి అనుకుంటే కనుక చాలా నిదానంగా సిమ్లోనే పెట్టుకొని ఈవెన్గా ఫ్రై అయ్యేటట్లుగా మీరు పల్లీలని వేపుకోవాలి. ఈ కారం టేస్ట్ మొత్తం కూడా ఈ పల్లీలు వేయించుకునే మెదడులోనే ఉంటుందండి. పల్లీలు ఇప్పుడు కొంచెం కొంచెం కలర్ మారుతున్నాయి కదండి. పల్లీలు మొత్తం చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. మళ్ళీ సేమ్ ప్యాన్ పెట్టుకొని దానిలో పచ్చెనపప్పు వేసుకొని లో ఫ్లేమ్లోనే చక్కగా మొత్తం ఈవెన్గా ఫ్రై అయ్యేటట్టుగా వేయించుకోవాలి.
వీటిల్లో నేను నూనె యాడ్ చేయట్లేదండి, ఎందుకంటే మన పొడి పొడి పొడిగా రావాలి కదా, అందుకని నూనె వేస్తే కొంచెం పొడి అనేది కొంచెం ముద్దగా వస్తుందన్నమాట. అందుకనే నేను వేయట్లేదు. ఇప్పుడు దీనిలో ధనియాలు కూడా వేసేసుకొని వేపుకుందామండి. ధనియాలు కూడా త్వరగానే ఫ్రై అయిపోతాయి కదా మనకి. ఇప్పుడు దీనిలో మళ్ళా జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. జీలకర్ర అండి వేసిన తర్వాత ఎక్కువసేపు ఉంచాల్సిన అవసరం లేదు, ఒకసారి అట్లా కలిపేసుకొని ఇప్పుడు మనం వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా తీసుకున్నాం కదండి, వాటిని కూడా వేసి వేయించక్కర్లేదండి. వీటిని ఏమి ఊరికే ఒక్కసారి అట్లా కొంచెం వేడి అట్లా తగిలేలాగా ఉంచుకొని ఇవన్నిటినీ కూడా మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేస్తున్నాను. మళ్ళా సేమ్ ప్యాన్ పెట్టుకొని దీనిలోకి నేను కరివేపాకు ఒక 4 రెమ్మల వరకు వేస్తున్నానండి. కొంచెం ముదురుగా ఉండే కరివేపాకు వేసుకుంటే బాగుంటుంది. వాటిని శుభ్రంగా కడిగేసుకున్నాను. కడిగి వాటిని మొత్తం వేసుకొని మనకి కరివేపాకు అనేది ప్రెస్ చేస్తే చేత్తో ఇట్లా నలిపితే అండి పొడైపోవాలన్నమాట. అట్లా క్రిస్పీగా అయ్యే వరకు ఇది కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించేసుకుందాం. ఇప్పుడు కరివేపాకును కూడా ఒక ప్లేట్లోకి వేసేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ బాండి పెట్టుకొని దానిలోనే కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఒక టీ స్పూన్ అంత ఆయిల్ వేసుకొని మనం ఎండుమిరపకాయలు తుంచుకొని పెట్టుకున్నాం కదా, ఎండుమిర్చి వేసుకొని వీటిని కూడా మనం ఫ్లేము లోలో పెట్టుకొని వేయించుకోవాలండి. లేదంటే మనకి ఎండుమిర్చి మాడిపోతాయి. ఎండుమిర్చి మాడింది అంటే మనకి ఒక చేదులాగా అనిపిస్తుంది అనమాట. కాబట్టి చక్కగా ఈవెన్గా మనం ఫ్రై చేసేసుకొని ఇప్పుడు వీటిని కూడా ఏగిపోయినాయి కదా, వీటిని ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకుందామండి. మొత్తం తీసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న ఐటమ్స్ మొత్తము కూడా చల్లారే వరకు ఆరపెట్టుకోవాలి. వేరుశనగ గుండ్లు పైన ఉన్న తొక్కు నేను తీయట్లేదండి. చూసారా, అట్లా అంటే మనకి బాగా వేగిపోయినాయని అర్థమండి. అట్లా నొక్కగానే పైన తొక్కు వచ్చేస్తే. ఇప్పుడు ఫస్ట్ మనం ముందుగా తీసుకున్న దినుసులు ఉన్నాయి కదా, అంటే పచ్చిశనగపప్పు, ధనియాలు, జీలకర్ర అవి వేసేసుకున్నానండి మిక్సీ జార్లోకి. ఇప్పుడు ఎండుమిర్చిని కూడా వేసేసుకోవాలి. ఫస్ట్ వీటిని మనం గ్రైండ్ చేసుకోవాలన్నమాట. వేరుశనగ గుండ్ల కంటే ముందుగానే వీటిని కొంచెం మనం గ్రైండ్ చేసుకోవాలి. వీటిలో కొంచెం సాల్ట్, నేనైతే కళ్ళుప్పు వేస్తున్నానండి. మీరు సాల్ట్ కానీ మీకు నచ్చింది ఏదైతే అది వేసుకోవాలి. మనకి కారం అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. దీంట్లో కారం ఎక్కువ ఉంటేనే టేస్ట్ అండి. చూసారు కదా, నలిగిపోయింది. అట్లా నలిగిన తర్వాత మనం వేరుశనగ గుండ్లను వేసుకుందామండి.
ఇవి మనం వేరుశనగ గుండ్లు వేసినప్పుడు గ్రైండ్ చేసుకునేటప్పుడు ఒక చిన్న టిప్పు పాటించాలండి. మీకు పౌడర్ పౌడర్గా రావాలి అంటే మాత్రం ఇప్పుడే నేను ఇంకా కరివేపాకు అలాగే వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు మూత పెట్టేసుకొని గ్రైండ్ చేసుకునేటప్పుడు అండి ఓన్లీ ఫస్ట్ వన్లో పెట్టుకొని మాత్రమే గ్రైండ్ చేసుకోవాలి. హైలో మాత్రం పెట్టుకోకూడదండి. మీరు పెట్టుకున్నారు అంటే పౌడరు ముద్దయిపోతుందనమాట. అంటే మనం వేరుశనగ గుండ్లతో చేస్తున్నాం కదా ఈ కారం, దాంట్లో వేరుశనగ గుండ్లలో ఆయిల్ ఉంటుంది కదండి. మనం హైలో పెట్టి తిప్పినప్పుడు ఏమవుతుందంటే ఆ ఆయిల్ ఎక్కువగా రిలీజ్ అయిపోయి మెత్తగా అయిపోతుందనమాట మనకి వచ్చే పౌడరు. అట్లా రాకుండా ఉండాలి అంటే మీరు మధ్య మధ్యలో స్టాప్ చేసుకుంటూ ఈ పౌడర్ని చేసుకోవాలి. అంతేగాని మిక్సీ జార్ అనేది హీట్ ఎక్కకూడదు మనం చేసుకున్నప్పుడు అనమాట. అట్లా చేసుకుంటేనే మీకు పౌడర్ అట్లా పొడి పొడిగా వస్తుంది, లేదంటే మాత్రం ముద్దగా వచ్చేస్తుందండి. ఇదొక్క టిప్ మాత్రం మీరు గుర్తుపెట్టుకొని చేస్తే మీకు వేరుశనగ గుండ్ల పౌడర్ మాత్రం చాలా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. చూసారు కదా, మన పౌడర్ రెడీ అయిపోయిందండి. ఇదిగోండి మన కారపొడి ఎంత చక్కగా పొడి పొడిగా వచ్చిందో చూడండి ఒకసారి. మీకు స్పూన్తో వేస్తుంటే సరిగ్గా కనిపించట్లేదు కదా, అది రావట్లేదు కదండి. మీకు నేను చేతితో చేసి చూపిస్తాను చూడండి. చూసారా, చక్కగా పౌడర్ పౌడర్గా చక్కగా పడుతుంది కదండి. ఇట్లా రావాలి అంటే నేను చెప్పిన టిప్స్ మాత్రం మీరు గుర్తుపెట్టుకొని తయారు చేయండి. చాలా టేస్టీగా ఉంటుందండి. మన ఇడ్లీ, దోశ అలాగే వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఈ పొడి వేసుకొని తింటే కనుక సూపర్ ఉంటుందన్నమాట. మీరు తప్పకుండా ట్రై చేస్తారు కదూ. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకొని ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నారంటే ఎప్పుడైతే నేను వీడియోస్ అప్లోడ్ చేస్తానో ఆ వీడియోస్కి నోటిఫికేషన్ వస్తుంది. Thank you. Thanks for watching.